పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ప్రయాణంలో వారు దుర్మరణం చెందారు. అర్ధరాత్రి వేళ సేవ నిమిత్తం వెళ్తూ. ఈ విషయంలో క్రైస్తవ సమాజం అంతా కూడా గాయపడి ఉంది. ముఖ పరిచయం లేకపోయినా అతడు ఒక దైవజనుడుగా, క్రైస్తవుడుగా, మరి దేవుని దాసుడుగా అలాంటి దుర్మరణం చెందడాన్ని దూరస్తులైనా దగ్గరస్తులైనా చాలా గాయపడి ఉన్నారు. ఈ విషయంలో ఓఫిర్ మినిస్ట్రీస్ మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మీరు అనేక సంఘాల స్థాపకులుగా మరి దైవజనులు ఈ విధంగా మరి దుర్మరణం చెందడాన్ని ఎలా చూస్తారు? తర్వాత మరి అది హత్యనే, దుర్మరణం కాదు, అది యాక్సిడెంట్ కాదని కూడా, అది ఒక మర్డర్ అని కూడా వస్తున్నటువంటి వదంతులు ఉన్నాయి. దీని మీద మీరు ఏం చెప్తారు? మీకేమనిపిస్తుంది అయ్యగారు?
మొట్టమొదటి విషయం, మార్క్ బాబు మరి ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో నేను వ్యక్తిగతంగా చాలా హర్ట్ అయి ఉన్నాను, గాయపడి ఉన్నాను. మరి కలలో కూడా ఊహించని విషయం, వారి మరణము అనే వార్త ఇంతట్లోనే వినాల్సి వస్తుందని నేను అనుకోలేదు, ఎవరమూ కూడా అనుకోలేదు. ఇంకా చాలా ఏండ్లు వారు ఆరోగ్యంగా జీవించి దేవుని సేవ చేస్తారని ఆశించాం. మరి ఊహించని వార్త పిడుగు మన నెత్తిన పడ్డట్టుగా ఈ వార్త వచ్చింది. ముందైతే నేను ఒక 5 నిమిషాల వరకు నమ్మలేదు, ఇది వదంతులే, ఏదో పుట్టించి ఉంటారు ఎవరు అని అనుకున్నాను. కానీ 5-6 నిమిషాల్లోనే నాకు 3 ఫోన్ కాల్స్ వచ్చినాయి, ఇట్లా జరిగింది అయ్యగారు అని వేరే వేరే ఛానల్స్ నుండి. అప్పుడు ఇంకా నమ్మక తప్పలేదు. ఏం చెప్పమంటారు, హృదయం దుఃఖంతో నిండి ఉంది. మరి మొట్టమొదటి విషయం, వారి మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అనే మాటలన్నీ ఎంప్టీ వర్డ్స్. ఆ మాటల వలన వాళ్ళ కుటుంబానికి ఏమి లాభం కలగదు, ఆదరణ కూడా కలుగదు. చాలా తీవ్రంగా గాయపడి ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి, వారి కుమార్తెలు, అలాగే వారి యొక్క ఆత్మీయ కుటుంబ సభ్యులు అందరూ ఆదరణ పొందాలని దేవుని అయితే ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది క్రైస్తవ సమాజానికి ఒక పెద్ద పిడుగుపాటులాగా వచ్చినటువంటి వార్త, పిడుగుపాటు లాంటి సంఘటన.
మరి ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య మాత్రమే, ముమ్మాటికి ఇది హత్య అని చాలామంది క్రైస్తవ నాయకులు అభిప్రాయపడుతున్నారు, చెబుతున్నారు. అయితే ఇంకా పోలీసులు విచారణ చేసి ఆ వార్తలు అనేవి కూడా నిర్ధారణ చేయలేదు. హత్య అని నిర్ధారణ చేయలేదు, రోడ్డు ప్రమాదం అని కూడా నిర్ధారణ చేయలేదు. ఆ రిపోర్ట్స్ కొరకు మనం ఎదురు చూస్తున్నాం. ఒక విషయం చెబుతున్నాను, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి ఫ్రీ కంట్రీస్లో ఒక పాస్టర్ గారిని ఎవరైనా కుట్రపూర్వకంగా ఒకవేళ చంపినా అది అలా ఎందుకు చంపుతారులే, అలా చంపుండరు, యాక్సిడెంట్ అయి ఉంటుంది అన్న పాజిటివ్ ధోరణితో అక్కడి ప్రజలు ఆలోచించే అవకాశం ఉంది. ఎందుకంటే పాస్టర్ల మీద ద్వేషము నిండిన సమాజం కాదు అక్కడ. అక్కడ హిందువులు కూడా వెళ్ళి, ముస్లింలు కూడా వెళ్ళి ప్రచారం చేసుకుంటారు. వాళ్ళు ఫ్రీగా వాళ్ళకి అవకాశం ఇస్తారు. కొన్ని ఫ్రీ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ ఒకవేళ ఎవరైనా దురుద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా ఒక పాస్టర్ గారిని చంపినా సరే ముందు పాజిటివ్గానే చూస్తారు. కానీ మన దేశంలో ఒకవేళ అది యాక్సిడెంట్ అయినా కూడా మనుషులు చంపి ఉంటారు అనే ఆ రకమైనటువంటి దృక్కోణానికే మనం ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే గ్రాహం స్టెయిన్స్ గారి హత్య, ఆ తర్వాత వందలాది మంది పాస్టర్లు భారతదేశంలో హత్య చేయబడ్డారు.
సార్
చాలా బ్రూటల్గా బుచ్చర్ చేయబడ్డారు. బుచ్చరింగ్ అంటే కసాయి వాడు అంగట్లో మేక మాంసాన్ని నరికినట్టుగా అలా చంపబడ్డారు. పాస్టర్లను ద్వేషించి క్రీస్తు సేవకులను చంపుతాము, చంపేస్తామని పబ్లిక్గా మీడియాలో కూడా వాళ్ళ ముఖం కూడా కనబడేటట్టు ఏ భయం లేకుండా మేమే చంపాము, ఎవరిని వదలం, అందరినీ చంపుతాం, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్న వాళ్ళను కూడా మరి అధికార యంత్రాంగం ఏం పట్టించుకోవట్లేదు, వాళ్ళు అరెస్ట్ కావడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ ఆయన సహజంగానే ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగి దుర్మరణం చెంది ఉంటే కూడా ఇది ఎవడో ఇట్లాంటి వాడు ఎవడో చేసి ఉంటాడు అనే దృక్కోణానికే మనం మొగ్గు చూపవలసి వస్తూ ఉంది, because of the social conditions of our country.
మరి ఇప్పటికీ కూడా నేను ఆశిస్తున్నాను, ఆయన్ని ఎవరు చంపి ఉండరు. ఒకవేళ ప్రమాదమని పరిశోధనలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రత్యేకమైన దర్యాప్తు చేసి ఉన్నత స్థాయి విచారణ జరిపి, ఒకవేళ ఇది పగబట్టి ఎవరు చంపిన కేసు కాదు, ప్రమాదం అనేది దురదృష్టవశాత్తు జరిగిందని వార్త వస్తే బాగుండును. ఒకవేళ అదే నిజమైతే, వార్త రావడమే కాదు, నిజంగానే ఒకవేళ అది అనుకోకుండా జరిగిన దుర్ఘటన అంటే పర్లేదు, మన సమాజం ఇంకంత దుర్మార్గంగా ఏం మారలేదు అనే ఒక ఆదరణ పొందుదామని ఆశ ఉంది. కానీ ఆయన్ని చంపుతాం చంపుతామని చాలామంది అంతకుముందు మరి ఓపెన్గా ప్రకటనలు చేశారు. ఒకవేళ ఆ కోణంలో ఆలోచిస్తే ఎవరైనా ఒకవేళ చేసి ఉంటే కనుక మరి న్యాయమైనటువంటి విచారణ జరిపి అత్యంత కఠినంగా దోషులను దండించాలి, శిక్షించాలని రాష్ట్రీయ మసీహీ పరిషత్, ఇండియా ప్రజాబంధు పార్టీ, తర్వాత ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్, ఈ సంస్థల అధినేతగా నేను, నా సభ్యులు, నా సహచరులు చాలా నిర్ద్వంద్వంగా మేము ఇక రెండో అభిప్రాయం లేకుండా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇలాంటి దుండగం ఎవరైనా కావాలని చేసి ఉంటే వాళ్ళని ఎంత తీవ్రంగా దండించాలంటే ఇంకొకడు ఈ పని చేయడానికి ఆలోచించడానికైనా భయపడి చావాలి, అంత తీవ్రంగా దండన ఉండాలి. ఇది మొన్నటిదాకా ఆర్కేపీ, ఇప్పుడు ఆర్ఎంపీగా మారింది, రాష్ట్రీయ మసీహీ పరిషత్ అధ్యక్షుడిగా. అంతవరకు ఎందుకు, ఒక సాధారణ భారతదేశ పౌరుడిగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను కనుక ప్రభుత్వం తప్పకుండా దోషులను దండించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, చాలా సంతోషం సార్. మీలాంటి మరి పెద్దలు కూడా ఇలాంటి విషయాలలో స్పందించడం చేత మరి అనేకులలో ఒక స్ఫూర్తి నిండుతుంది, ధైర్యం కలుగుతుంది, అందరిలో ఒక ఐక్యతలో నడిపించడానికి అవకాశం కలుగుతుంది. అందుని బట్టి మరి దేవుని స్తుతిస్తూ మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను sir.
Thank you, thank you.
ఇంకా ఈ విషయంలో ఇంకా ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదు సార్. ఇందులో ఏమైనా కుట్రున్నదంటారా? ఇప్పటి వరకు కూడా ఎలాంటిది రివీల్ చేయకపోవడాన్ని ఎలా చూడాలంటారు? ఒకవైపు ఏమో మతోన్మాదులు చేశారని, ఒకవైపు ఏమో ముస్లిమ్స్ చేశారని, ఎందుకంటే వాళ్ళ గురించి కొన్ని ఆయన ఉన్నప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు, మహమ్మద్ ప్రవక్త గారి గురించి కావచ్చు, రాముని గురించి కావచ్చు అనే కోణంలో కూడా సమాజం అంతా ఆలోచిస్తున్నారు. ఏ విధంగా మరి దీన్ని వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ఇది ఎవరు చేసినా నేరమేనండి. ఇది ఎవరు చేసినా నేరమే. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం చేసినా వాదన చేశాడంతే, తన వాదన వినిపించాడంతే. హిందూ దేవీ దేవతల గురించి కానీ, క్రైస్తవ్యంలో కూడా వారికి ఇతరులకు కొన్ని డినామినేషనల్ డిఫరెన్సెస్, సిద్ధాంత భేదాలు ఉండొచ్చు. అలాగే ఇస్లాం నుండే వారు వచ్చారు కనుక ఇంతవరకు ఇలా నమ్మాము, ఇది వాస్తవం కాదు అని ఏదో ఆయన తన మనోభావాలు ఆయన వ్యక్తం చేసి ఉండొచ్చు. వాదనకు జవాబు ప్రతివాదనే కావాలి. ఒక ఆర్గ్యుమెంట్కి రిప్లై ఏమిటి ఏంటంటే మళ్ళీ కౌంటర్ ఆర్గ్యుమెంటే. అంతేగాని ఇలా చంపడము, ఫిజికల్గా అటాక్ చేసి చంపడం అనేది మాత్రం అత్యంత నీచమైన పని, అత్యంత ఖండనార్హము, గర్హనీయము. దాన్ని ఏ విధంగా కూడా సమర్థించడానికి వీలు లేదు. చంపడం ఏమిటండి? వాదంలో గెలవలేక వాడిని చంపుతాను అన్నాడంటే ఎవరైనా అలా అనుకున్నోడు వాడు ముందే చచ్చిపోయినట్టు లెక్క. ఎందుకంటే నేను జవాబు ఇవ్వలేను, అతని వాదానికి నేను సమాధానం ఇచ్చి అతని నోరు మూయించలేను, మాట్లాడడం చేత కాదు కనుక ఫిజికల్ స్ట్రెంగ్త్ చూపిస్తాను అంటున్నాడంటే వీడు ఆల్రెడీ చచ్చినోడి కిందే లెక్క. అలాంటి ధోరణులను మనం ఏమాత్రం కూడా ఎంకరేజ్ చేయకూడదు. అది ఎవరు చేసినా సరే అది చాలా తీవ్రంగా శిక్షించదగినటువంటి నేరం హత్య అనేది. కానీ ఫిజికల్గా కొట్టడము, దాడి చేయడం అనేది చాలా ఖండించదగిన విషయం. భావాలను వ్యక్తీకరించినప్పుడు నీ భావాలు వ్యక్తీకరించి ఈ భావాలను నువ్వు ఖండించు, తప్పని నిరూపించు, అంతే తప్ప నీ వాదన నేను ఎదుర్కోలేను, గెలవలేను కనుక నేను కొట్టి చంపేస్తాను అనడము అది నీచత్వము, రాక్షసత్వము, అది పశుత్వము. ఇప్పుడు పశువులు వాదించుకోలేవు, వాటికి మాట లేదు, ఆర్గ్యుమెంట్ లేదు కనుక ఏదైనా తేడా వస్తే కుమ్ముకుంటాయి, పొడుచుకుంటాయి, కరుచుకుంటాయి పశువులు. ఎందుకంటే వాటికి వాదన పటిమ లేదు, భాష లేదు. ఆ కుమ్ముకోవడం ఒకటే వాటి భాష. కానీ మనుషులం అలా కాదు కదా. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, ఆలోచన శక్తి ఇచ్చాడు, నోరు ఇచ్చాడు. ఫిజికల్గా దాడి చేయడం ఏంటి?
రెండు ఎద్దులు కుమ్ముకుంటాయి, రెండు మేకపోతులు కుమ్ముకుంటాయి, రెండు కుక్కలు కరుచుకుంటాయి. మరి మనుషులు అంతేనా? భౌతిక దాడి ఏమిటి అసలు? ఏంటి? ఏ సంస్కృతి ఇది? ఏ మతం నేర్పించింది ఇలా చేయమని? ఇది చాలా తప్పు. ఇది రాజ్యాంగ విరుద్ధం, సామాన్య సాధారణ మానవ హక్కులకు విరుద్ధం. దీన్ని ఏ మాత్రము కూడా అసలు ప్రోత్సహించడానికి వీలు లేదు. తీవ్రంగా ఈ దోషులను దండించాలి. ఒకవేళ అది అసలు ముందు తేలాలి, వాస్తవాలు ఏంటో మాకు కావాలి. అది యాక్సిడెంటల్గా జరిగిందా, ఏ దుర్మార్గులైనా అతని మీద దాడి చేసి ఒంటరిగా పట్టుకొని హత్య చేశారా అనే దాన్ని ముందు నిగ్గు తేల్చండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఒకవేళ దోషులు ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా చట్టం తన పని తాను చేసుకోబోతుంది అంటారు. చేసుకుపోకపోయినా చేసుకుపోయేటట్టు మేము చేస్తాం, తప్పకుండా వెంటబడతాం. చట్టపరమైన అన్ని చర్యలు మేము తీసుకుంటాం. ముందు అసలు దోషులు ఎవరన్నా ఉన్నారా లేదా నిగ్గు తేల్చాలి. ఆ తర్వాత రాష్ట్రీయ మసీహి పరిషత్ లీడ్ తీసుకుంటుంది. దేశం మీద అందరు నిద్రపోయినా సరే ranjith ophir ఒక్కడు పోరాడతాడు, ఆ దుర్మార్గుల్ని శిక్షించేదాకా వదలడు. ఇది నా ప్రతిజ్ఞ.
Okay sir. Sir, Praveen Pagadala గారితో ఎప్పుడైనా మీరు అంటే మీరు పంచుకున్న వేదికలో ఆయన కానీ అలాంటి కలుసుకున్నటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఒకసారి అయితే Yadhartha Vaadi TV ఛానల్లో క్రైస్తవులందరూ ఐక్యంగా ఉండాలనేటువంటి విషయంలో వారు కూడా వచ్చి మాట్లాడారు. మీకు ఏమైనా అంటే ఎప్పుడైనా కలిసి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయా సార్?
వారితో నాకు వ్యక్తిగత పరిచయం అయితే లేదు మార్క్ బాబు గారు.
సార్
ఒక్కసారి మరి వారు ఇంకా కొంతమంది సోదరులు మరి ఒక వేరే స్టూడియో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర స్టూడియోలో ఏదో ఒక భేటీ జరిగినట్టున్నది. అది ఇంకా అనేక మంది వేరే దేవుని సేవకులు ఉన్నారు, వీరు కూడా ఉన్నారు. హైందవ క్రైస్తవ గ్రంథం గురించి అనుకుంటాను జరిగింది. అంతేగాని పెద్ద ఆయనతో ఎప్పుడు హలో చలో ఫోన్లు కానీ మాట్లాడడం కానీ ముఖాముఖి పరిచయం కానీ క్లోజ్ అసోసియేషన్ కానీ నాకైతే లేదు. ఆయన పంథా వేరు, ఆయన కొన్ని అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. అయితే పోనీ ఇప్పుడు అనేక మందికి అనేక అభిప్రాయాలు ఉంటాయి. ఇప్పుడు ఆలోచన స్వాతంత్రం ఉండాలి, భావ ప్రకటన స్వాతంత్రం ఉండాలి, వాక్ స్వాతంత్రం ఉండాలి, మత విశ్వాస స్వాతంత్రం ఉండాలి. అదే కదా భారతదేశంలోని రాజ్యాంగం అనుగ్రహించినటువంటి ప్రాథమిక హక్కులు.
అవును sir.
వారితో నాకైతే వ్యక్తిగతంగా ఏం పెద్దగా జిగిరి దోస్తీ లేదు, శత్రుత్వం కూడా లేదు, ఏం లేదు. న్యూట్రల్గా he's one of the many people అని ఆ ధోరణిలో ఉన్నాను. పెద్దగా వారితో రాసుకొని పూసుకొని తిరిగింది కూడా లేదు. ఆయన బిజీ చాలా, ఆయన సేవలు ఆయన బిజీ, నేను కూడా బిజీ. సో అలాగే ఎందరో ఉన్నారు, చాలామంది దేవుని సేవకులు ఉన్నారు. అందులో ఈయన కూడా ఒకరు అని అనుకున్నాం. పెద్దగా వారితో మనకేం పెద్ద లావాదేవీలు లేవు మార్కు బాబు గారు.
Okay sir. Okay sir, social మీడియాలో హైందవ క్రైస్తవం గ్రంథాన్ని గూర్చి వారేదో అంటే నెగిటివ్ కామెంట్స్ చేశారు, లేకపోతే దాన్ని ఖండించారు. అప్పుడు మీరు కూడా కొంచెం సీరియస్గానే రియాక్ట్ అయ్యారు అనేటువంటిది కూడా కొంచెం సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది.
ఏమి సీరియస్గా రియాక్ట్ అయ్యాను?
మీరు ఎప్పుడు ఆయన తల తీసుకొని రావాలి అని చెప్పేసి మీ శిష్యులతో మీరేదో అనౌన్స్ చేసినట్టుగా కొందరు కామెంట్స్ పెడతా ఉన్నారు.
<laughs> అట్లా కాదు మార్కు బాబు గారు, ప్రవీణ్ కుమార్ తల తీసుకురండి అని నేను ఎప్పుడన్నాను? అననే లేదు. ఆ మాట అన్న ప్రతి ఒక్కడు పచ్చబద్ధికుడే,
ఓకే.
పచ్చబద్ధికుడు, సైతాను కొడుకువాడు. ఆ మాట నా నోట ఒక్కసారి కూడా ఉచ్చరించలేదు. ప్రవీణ్ కుమార్ తల తీసుకురండి అనేటంత డ్యామేజ్ కూడా ఆయన నాకేం చేయలేదు.
ఓకే.
విన్నారా? ప్రవీణ్ కుమార్ గారి ద్వారా నాకు, నేను చేస్తున్న సేవకు ఏమి డ్యామేజ్ లేదు. ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడంతే. దాన్ని పట్టించుకున్నోడెవడు? నేను ప్రతి వారము కొన్ని బాప్తిస్మాలు ఇస్తుంటాను, ఒక కొత్త సేవకుని అభిషేకిస్తుంటాను, కొత్త సంఘాలను ప్రారంభిస్తున్నాము. వారి ద్వారా నాకు ఒక గడ్డి పరకంత డ్యామేజ్ కూడా లేదు. నాకు ఏ విధంగా కూడా నష్టం చేయలేదు.
ఓకే.
అభిప్రాయాలలో విభేదించాడంతే. అది నష్టమా? అదేం నష్టం కాదు. అలాగైతే నాతో పిటి సుందరరావు గారు కూడా విభేదించారు, విజయప్రసాద్ రెడ్డి ఇట్లాంటి ప్రభృతులు విభేదించారు, సిలాన్ పెంటకోస్ట్ వారు విభేదించారు, ఎందరో విభేదించారండి. అందులో నాకు ఆయన మీద కోపం ఎందుకు ఉంటుంది? సరే తెలియదులే తెలుసుకుంటాడు అనుకుంటాం. ఇప్పుడు నాకు తెలిసిన సత్యం నేను చెప్పాను, దాన్ని ఆయన ఖండించినప్పుడు సరే ఆయన కూడా తెలుసుకుంటాడు ఒకనాటికి. అట్లా ఒకప్పుడు నన్ను బాగా వ్యతిరేకించిన వాళ్ళు మళ్ళా దారికి వచ్చి, బ్రదర్ మీరే రైటు, మిమ్మల్ని అర్థం చేసుకోలేదు ఒకప్పుడు, క్షమించండి, ఇప్పుడు అర్థమైంది మాకు అని వచ్చిన వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు.
కాబట్టి ఎవరైనా మొండిగా మాట్లాడి నన్ను వ్యతిరేకిస్తే సరే ఈయన కూడా తెలుసుకుంటాడులే అని అనుకుంటా తప్ప ఆయన తల తీసేయండి అనేటంత అంత కోపము పగ ఉండాల్సినంత డ్యామేజీ ప్రవీణ్ పగడాల గారు నాకేం చేయలే. ఆయన ఎప్పుడూ నా సంఘ సభ్యుడు కాదు, నేను ఆయనకు బాప్తిసం ఇవ్వలేదు, నా దగ్గర పెరిగినోడు కాదు, నేను ఆయనకే రూపాయి సహాయం చేయలేదు. ఏ రకంగా ఆయన నాకు కృతజ్ఞత కలిగి ఉంటాడు ఉండాలి చెప్పండి. ఆయన తనంత తాను స్వతంత్రుడు, నా దగ్గర నా మీద తిరుగుబాటు చేసిపోయినోడు కాదు. ఆయన వేరే సంస్థలో వేరే సహవాసంలో ఉండి ఆయన ఒక సేవకుడుగా గుర్తింపు పొందాడు, నాతో విభేదించాడు. But that makes absolutely no damage for my ministry, absolutely no damage. హైందవ క్రైస్తవం గురించి ఆయన వ్యతిరేకిస్తే ఉండొచ్చు, నాకెందుకు దాని, I don't bother about that, I don't care. ఎందుకంటే హైందవ క్రైస్తవం బుక్ చదివి నేను రక్షణ పొందాను, నేను రక్షణ పొందానని చెప్పేవాళ్ళు వందల సంఖ్యలో నా చుట్టూ ఉన్నారు. హైందవ క్రైస్తవం బుక్కే చదవకపోతే ఈ జన్మకు నేను రక్షణ పొందే అవకాశమే లేదు అని చెప్పిన వాళ్ళు వందల మంది ఉన్నారు. ఇంతమంది నా గ్రంథము ద్వారా రక్షణ పొందారు, ఏసే దేవుడని కన్విన్స్ అయ్యారు అనే తృప్తి నాకున్న తర్వాత అది నేను ఒప్పుకోనండి అని ఎవరో అన్నారని ఆయన మీద పగ నాకెందుకు, అవసరం లేదు. సరే నీకు అర్థం కాలేదేమో బాబు, వీళ్ళందరూ కన్విన్స్ అయ్యారు కదా. అనేక మందిని వేదాలను గౌరవించే వాళ్ళను, దేశభక్తి కలిగిన వాళ్ళను, భారతదేశం విదేశీ మతము, క్రైస్తవ్యం అనేది విదేశీ మతం, భారతదేశం యాక్సెప్ట్ చేయకూడదు, అది అమెరికా మతం, ఇజ్రాయెల్ మతం, భారతదేశం ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది, మా దేశంలో మా మతం మాకుంది అని వాదించే వాళ్ళను అసలు అన్ని దేశాలకు ఒక్క దేవుడు ఆయన యేసు ప్రభు అని వేదములే ఆధారంగా తీసుకొని నేను కన్విన్స్ చేసినప్పుడు అది విని వేల మంది ఆ పుస్తకం చదివి కన్విన్స్ అయ్యి బాప్తిస్మాలు పొంది పాస్టర్లు కూడా అయినప్పుడు ప్రవీణ్ పగడాల గారు వద్దన్నాడనేది నాకు అది అసలు నాకు how does it matter, how does it matter for me? నాకు అసలు ఏమాత్రము గడ్డిపోచంత నష్టం కూడా కలగలేదు. ఆయన ఉపన్యాసాలు విని లేకపోతే ఆయన స్పీచెస్, ఆయన ప్రసంగాలు, విమర్శలు విని నా దగ్గర ఉన్నటువంటి వందలాది వేలాది విశ్వాసుల్లో ఓ 10 మంది బయటికి వెళ్ళిపోయారు because of Praveen Pagadala అంటే ఒకవేళ నేను బాధపడే అవకాశం ఉంది, ఒకవేళ నేను అంత సంస్కారం లేని వాడిని అయితే పగబెట్టుకునే అవకాశం కూడా ఉంది.
కానీ దినదినము నా దగ్గర ఫాలోయింగ్ పెరిగిపోతున్నప్పుడు, హైందవ క్రైస్తవం బుక్ యొక్క అభిమానులు కూడా పెరిగిపోతున్నప్పుడు, అసలు ఆయన ఎప్పుడో ఏదో అన్నాడనేది నాకు గుర్తు కూడా లేదు. అర్థం కాని వాళ్ళు చాలామంది ఉంటారు, తర్వాత తెలుసుకుంటారు అనుకున్నా. అసలు మైండ్లో కూడా పెట్టుకోలేదు. కనుక ఆయన తల తీసుకురమ్మని పచ్చబద్ధం, అది అభూత కల్పన. ఎక్కడా నేను అనలేదు, ఎప్పుడు అనలేదు. ఆ మాట ప్రవీణ్ పగడాల తల తీసుకురమ్మని అన్నట్టుగా నేనుంటే మరి అదేదో వీడియో తీసుకురండి. నేను చెప్పే ప్రతి ఉపన్యాసం మా సంఘంలో రికార్డ్ అవుతుంది, మాకు మీడియా ఉంది. నేను దగ్గినా తుమ్మినా అది ఆన్లైన్ ఉంటుంది. మా Ophir media, Ophir live TV director గారు పాస్టర్ యాదాల అబ్బులు గారు ఉన్నారు. ఇంకా అనేక మంది, ఇప్పుడు యథార్థవాది ఉంది. నేను ఏది చేసినా స్టేజ్ మీదనే మాట్లాడుతున్నాను, తీసుకురండి అని చర్చిలో మాట్లాడానట. మరి ఎవరైనా ఎక్కడుంది ఆ రికార్డు? ఆయన పేరెత్తి ఈయన తల తీసుకురమ్మని నేను ఎప్పుడు చెప్పలేదు, ఆ అవసరం నాకు లేదు. నేను అంతగా కోప్పడే స్థాయి కూడా ప్రవీణ్ పగడాలకు లేదు. ranjith ophir అంతగా కోప్పడే అంత లెవెల్ ఆయనకు కూడా లేదు. ఆయన నా ముందు చిన్నపిల్లవాడు, నా తమ్ముడు అనుకున్నాను, చిన్నపిల్లవాడు అనుకున్నాను, నా కుమారుడితో సమానం అనుకున్నాను. ఇప్పుడు తెలుసుకోలేదు, రేపు తెలుసుకుంటాడు అనుకున్నా, అంతే తప్ప అమితమి తేల్చుకుందాం నువ్వా అని అన్నంత లెవెల్ అదేం లేదు. కాబట్టి అదంతా కూడా కల్పన, ఎవడో పనికిమాలినోడు కల్పించాడు అది. అదంతా పచ్చబద్ధం. గెట్ మీ the proofs. ఎక్కడున్నాయి, ఎప్పుడన్నాను, ఎక్కడన్నాను ఆ మాట నేను అననే లేదు. దాన్ని అనవసరంగా ప్రచారం చేసుకుంటున్నారు. నాకు ఒక ఎంటుక పోయినట్టు కూడా కాదు. చెప్పుకోండి. ఇప్పుడు అది ఎవరైనా ఎంక్వైరీ చేస్తే ఓఫీర్ గారు అన్నాడు అని ఇంకొకరు చెప్పడం అనేది ప్రూఫ్ కాదు. ఓఫీర్ గారే అన్నటువంటి ఓఫీర్ గారి ముఖము, వాయిస్ అది అది ప్రూఫ్. అది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. నేను అనలేదు కూడా, అది అబద్ధం, అబద్ధం.
Okay sir, okay. అదేవిధంగా మరి సయ్యద్ సమీ హుస్సేన్ మరికొంతమంది హిందూ భావజాలాన్ని వ్యాప్తి చేసుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే హిందూ భావజాలం పేరుతో హైందవులను రెచ్చగొట్టడానికి ఎక్కువగా వీడియోస్ చేస్తున్నటువంటి వాళ్ళు, క్రైస్తవులకు వ్యతిరేకంగా వీడియోస్ చేస్తున్నటువంటి వారు కూడా ఆల్రెడీ ఓఫీర్ గారు అన్నట్టుగా ఆయన చెప్పుకున్నాడు. మేబీ ప్రమాదానికి ఆయననే కావచ్చు.
<laughs> ఓఫీర్ గారు అన్నాడు అని ప్రవీణ్ పగడాల చెప్పుకున్నాడు అంటున్నారు తప్ప, ప్రవీణ్ పగడాలకు ఎవరో చెప్పుంటారు ఇట్లాంటి వాళ్ళే.
ఓకే.
<laughs> ఓఫీర్ గారు అన్నాడు అని ప్రవీణ్ పగడాల చెప్పాడు అనేది ప్రూఫ్, డాక్యుమెంటరీ ప్రూఫ్ కాదు కదా. ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఆయనకు చెప్పి ఆ మాట చెప్పించి ఉంటారు, అది ప్రూఫ్ కాదు కదా.
ఓకే.